జై శ్రీకృష్ణ. ఈరోజు రమణ మహర్షి గారి గురించి తెలుసుకుందాము. రమణ మహర్షి గారు పంతొమ్మిదవ శతాబ్దపు గొప్ప ఆధ్యాత్మిక గురువు. నేను ఎవరు అనే స్వీయ విచారణ ద్వారా జ్ఞానోదయం పొంది అరుణాచల పర్వతానికి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా భక్తులకు మార్గనిర్దేశం చేశారు. ఆయన ప్రధాన బోధన స్వీయ అన్వేషణ మరియు ఆయన జీవితము, బోధనలు ఆధ్యాత్మిక సాధకులకు ప్రేరణనిస్తాయి. ఆయన పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ముప్పైన తమిళనాడులోని తిరుమళిలో జన్మించారు. ఆయన పదహారవ ఏట మధురైలో ఉన్నప్పుడు మరణం గురించి లోతైన అనుభూతిని చెంది, నేను చనిపోతున్నానా, నాలో చనిపోయేది ఏది అని ప్రశ్నించుకోవటం ద్వారా స్వీయ విచారణ ప్రారంభించారు. ఈ అనుభవం ద్వారా ఆయన అరుణాచల పర్వతానికి వెళ్ళి అక్కడే నివసించారు. అదే ఆయనకి ప్రధాన కేంద్రంగా మారింది. ఆయన భగవాన్ రమణ మహర్షిగా ప్రసిద్ధి చెందారు. జీవన్ముక్తినిగా పూజలు అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఆయన బోధన ద్వారా ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరిస్తున్నారు. జై శ్రీకృష్ణ.